అందరికీ నమస్కారము. నా పేరు chindada చిన్నోడు మాస్టారు. ఈరోజు మరి డిఎస్సి అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి GK topic number తొమ్మిది, జీకే టాపిక్ నెంబరు తొమ్మిదిలో U N O, United Nations of Organization అంటే ఐక్యరాజ్య సమితి గురించి చాలా చాలా ముఖ్యమైన అంశాలను మీకు నేను బోధిస్తున్నాను. ఓకేనా? మరి ఈ ఐక్యరాజ్య సమితి చెప్పేటప్పుడు దానికి ముందుగా nanajati samiti గురించి తెలుసుకోవాలి. ఈ రెండు జోడిస్తూ మరి మీరు ప్రిపేర్ అవ్వాలని నేను తెలియజేస్తున్నాను. గత ప్రీవియస్ ప్రశ్నలు ఎలాంటివి వచ్చేవో కూడా ముందుగా ఇచ్చి తర్వాత టాపిక్లోకి వెళ్దాం. చూడండి, ఒకటో ప్రశ్న, League of Nations. League of Nations అంటే దీన్ని తెలుగులో nanajati samiti అంటారు. ఈ లీగ్ ఆఫ్ నేషన్స్ అంటే nanajati samiti ప్రధాన కార్యాలయము ఇచ్చట కలదు. ఇది ఏపీడిఎస్సి రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి ప్రశ్న. చూడండి సార్, అందుకనే nanajati samiti తెలుసుకున్న తర్వాత ఐక్యరాజ్య సమితి ఖచ్చితంగా తెలుసుకోవాలి. కాబట్టి ఈ nanajati samiti ఎక్కడ ఉంది, దాని యొక్క కార్యాలయం అని అడగడం జరిగింది. ఓకే, ఒకటి ప్యారిస్, రెండు జెనీవా, మూడు కెనడా, నాలుగు న్యూయార్క్. ఏంటి సార్, nanajati samiti ప్రధాన కార్యాలయము ఇచ్చట కలదు. రైట్ ఆన్సర్ చెప్పగలరా? The right answer Geneva. Geneva is the right answer. రెండు. ఇప్పుడు మనం ఈ లీగ్ ఆఫ్ నేషన్స్ nanajati samiti గురించి ముఖ్యమైన విషయాలను మీకు నేను తెలియజేస్తున్నాను. చూడండి, ఐక్యరాజ్య సమితి చెప్పుకునే ముందు మరి లీగ్ ఆఫ్ నేషన్స్ అంటే nanajati samiti గురించి కొన్ని అంశాలను మనం నేర్చుకుందాం. ఇప్పుడు nanajati samiti ఏర్పడడానికి ప్రధాన కారణం ఏంటి? లీగ్ ఆఫ్ నేషన్స్ ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, మనకి ఒక యుద్ధము జరిగింది. దాన్నే మనం మొదటి ప్రపంచ యుద్ధం అంటారు. మొదటి ప్రపంచ యుద్ధ కాలము ఎంతంటే పంతొమ్మిది వందల పద్నాలుగు పంతొమ్మిది వందల పద్దెనిమిది. ఈ యొక్క కాలాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇదే ఒక ప్రశ్నగా ఇస్తున్నాడు. మొదటి ప్రపంచ యుద్ధ కాలము పంతొమ్మిది వందల పద్నాలుగు పంతొమ్మిది వందల పద్దెనిమిది. రెండవ ప్రపంచ యుద్ధ కాలం ఎంతంటే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఐదు. ఈ రెండు డేట్లు బాగా గుర్తుపెట్టుకోండి. మొదటి ప్రపంచ యుద్ధ కాలము పద్నాలుగు పద్దెనిమిది, రెండవ ప్రపంచ యుద్ధ కాలము పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఐదు. అయితే nanajati samiti ఏర్పడడానికి ప్రధాన కారణాలు ఏంటో అనేది మనం ఇక్కడ ఒక్కసారి గమనిద్దాం. ఈ nanajati samiti రూపకర్త ఎవరంటే, అంటే లీగ్ ఆఫ్ నేషన్స్ రూపకర్త ఎవరంటే Woodrow Wilson sir. Woodrow Wilson అప్పటి అమెరికా అధ్యక్షుడిగా చెప్పాలి. అప్పటి అమెరికా అధ్యక్షుడు వుడ్రో విల్సన్ గారు నానాజాతి సమితిని రూపకల్పన చేశాడు. ఇది చాలా ప్రధానమైంది.
అయితే నానాజాతి సమితిలో ఎన్ని అంగాలు ఉంటాయంటే మూడు అంగాలు ఉంటాయి సార్. నానాజాతి సమితిలో మరి ఎన్ని అంగాలు ఉంటాయంటే మూడు అంగాలు ఉంటాయి. ఈ నానాజాతి సమితి యొక్క కార్యాలయం ఎక్కడుందండి? జెనీవా. మనం మొదటి బిట్టు చెప్పుకున్నాం, రెండు వేల పంతొమ్మిది డిఎస్సికి ఇచ్చింది. కాబట్టి నానాజాతి సమితి కార్యాలయం జెనీవాలో ఉంది. నానాజాతి సమితిలో ప్రధాన అంగాలు ఏంటంటే మూడు ఉన్నాయి సార్, ఒకటి, రెండు, మూడు. అదే ఐక్యరాజ్య సమితిలో ప్రధాన అంగాలు ఏంటంటే ఆరు ఉంటాయి. అవి కూడా నేను మీకు ముందే తెలియజేస్తాను, కంగారు పడకండి. సో నానాజాతి సమితిలో ప్రధాన అంగాలు మూడు. ఒకటి అసెంబ్లీ, సమితిలోని సభ్య దేశాలన్నీ ఇందులో పాల్గొంటాయి. రెండవది కౌన్సిల్, కౌన్సిల్లో బ్రిటను, ఫ్రాన్సు, ఇటలీ, జపాన్లు సభ్య దేశాలుగా ఉంటాయి. మూడు శాశ్వత సచివాలయం, సెక్రటేరియట్. కాబట్టి అసెంబ్లీ, కౌన్సిలు, శాశ్వత సచివాలయం అనేవి ఈ మూడు నానాజాతి సమితిలో ఉన్నటువంటి అంగాలు, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఈ నానాజాతి సమితి ఎప్పుడు రద్దు చేయబడిందంటే పంతొమ్మిది వందల నలభై ఆరులో రద్దు చేయబడింది. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. నానాజాతి సమితి విఫలమైన తర్వాత ఏర్పాటు చేయబడినటువంటి అంతర్జాతీయ సంస్థ ఏదంటే ఐక్యరాజ్య సమితి. అంటే ఈ నానాజాతి సమితి విఫలమైన తర్వాత ఏర్పాటు చేయబడినటువంటి అంతర్జాతీయ సంస్థ ఏదంటే ఐక్యరాజ్య సమితి. దాన్నే మనము UNO అంటాం. మళ్ళీ ఒకసారి చూస్తే నానాజాతి సమితిని ఇంగ్లీష్లో ఏమంటారండి? League of Nations. మొదటి ప్రపంచ యుద్ధము పంతొమ్మిది వందల పద్నాలుగు పంతొమ్మిది వందల పద్దెనిమిది, రెండవ ప్రపంచ యుద్ధకాలం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది పంతొమ్మిది నలభై ఐదు. నానాజాతి సమితి రూపకర్త వుడ్రో విల్సన్ అయిన అమెరికా అధ్యక్షుడు. నానాజాతి సమితిలో ప్రధాన అంగాలు ఏంటంటే మూడు, ఒకటి అసెంబ్లీ, రెండు కౌన్సిల్, మూడు శాశ్వత సచివాలయం. ఈ నానాజాతి సమితి కార్యాలయం ఎక్కడుందంటే జెనీవాలో ఉంది. నానాజాతి సమితి ఎప్పుడు రద్దు చేయబడిందంటే పంతొమ్మిది వందల నలభై ఆరులో రద్దు చేయబడింది. నానాజాతి సమితి విఫలమైపోయిన తర్వాత ఏర్పాటు చేయబడినటువంటి సంస్థ ఏదంటే ఐక్యరాజ్య సమితి. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత వర్సైల్స్ ఒప్పందం ద్వారా పంతొమ్మిది వందల ఇరవై జనవరి పదిన ఏర్పాటు చేసిన నానాజాతి సమితి లీగ్ ఆఫ్ నేషన్స్ రెండో ప్రపంచ యుద్ధాన్ని నివారించటంలో విఫలమగుట చేత దానికి ప్రత్యామ్నాయముగా పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగున ఐక్యరాజ్య సమితి న్యూయార్క్లో స్థాపించబడింది. ఈ లీగ్ ఆఫ్ నేషన్స్ అంటే నానాజాతి సమితి విఫలమైపోయింది. కారణం ఏంటంటే ఈ నానాజాతి సమితి ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? పంతొమ్మిది వందల ఇరవై జనవరి పదిన ఏర్పాటు చేయబడింది. ఈ యొక్క డేట్ కూడా గుర్తుపెట్టుకోండి. నానాజాతి సమితి ఎప్పుడు ఏర్పాటు చేయబడింది అంటే పంతొమ్మిది వందల ఇరవై జనవరి పదిన. దీనిని లీగ్ ఆఫ్ నేషన్స్ అంటాం. ఇది ఏ ఒప్పందం ద్వారా ఏర్పడింది అంటే నానాజాతి సమితి ఏ ఒప్పందం ద్వారా ఏర్పడిందంటే మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత మరలా యుద్ధాలు జరగకుండా ఉండడం కోసం ఒక సమితిని ఏర్పాటు చేశారు. అదే nanajati samiti. అది ఏ సంధి ద్వారా ఏర్పడిందంటే, ఏ ఒప్పందం ద్వారా ఏర్పడిందంటే వర్సైల్స్ ఒప్పందం ద్వారా పంతొమ్మిది ఇరవై జనవరి పదిన ఏర్పాటు చేసినటువంటి nanajati samiti రెండో ప్రపంచ యుద్ధాన్ని నివారించలేకపోయింది. యుద్ధాలు రాకుండా ఏర్పాటు చేయబడినటువంటి సంస్థ మొట్టమొదటిగా nanajati samiti పంతొమ్మిది వందల ఇరవైలో జనవరి పదిన ఏర్పాటు చేయబడింది. కానీ రెండవ ప్రపంచ యుద్ధాన్ని అది నివారించలేకపోయింది. అందుకని ఇది విఫలమైపోయింది అన్నారు. విఫలమైపోయింది కాబట్టి దానికి ప్రత్యామ్నాయముగా పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబరు ఇరవై నాలుగున ఐక్యరాజ్య సమితి న్యూయార్క్లో ఏర్పాటు చేయబడింది. దాన్ని మనం UNO అంటాం. రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయంలోనే, అంటే రెండవ ప్రపంచ యుద్ధం ఎప్పుడు జరుగుతుంది? పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఐదు మధ్యలో. కాబట్టి ఈ రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయంలోనే పంతొమ్మిది వందల నలభై ఒకటి ఆగస్టులో అమెరికా అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్, బ్రిటన్ ప్రధాని విన్స్టన్ చర్చిల్ అట్లాంటిక్ సముద్రంలో ఒక ఓడలో సమావేశమై కుదుర్చుకున్న ఒప్పందాన్ని అట్లాంటిక్ చార్టర్ అంటారు. కాబట్టి మొదటి ప్రపంచ యుద్ధం అయిపోయింది, విఫలమైపోయింది nanajati samiti. రెండవది ఐక్యరాజ్య సమితి గురించి మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతుంది పంతొమ్మిది ముప్పై తొమ్మిది నలభై ఐదు మధ్య కాలంలో. ఆ సమయంలోనే పంతొమ్మిది నలభై ఒకటిలో ఆగస్టులో అమెరికా అధ్యక్షుడు, బ్రిటన్ మరి ప్రధాని, ఇవిద్దరు కూడా, అమెరికా అధ్యక్షుడు ఎవరని అడుగుతాడు? ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్. బ్రిటన్ ప్రధాని ఎవరని అడిగితే విన్స్టన్ చర్చిల్. వీళ్ళిద్దరూ అట్లాంటిక్ సముద్రంలో ఒక ఓడలో సమావేశమై కుదుర్చుకున్నటువంటి ఒప్పందాన్ని ఏమంటారంటే అట్లాంటిక్ చార్టర్ అంటారు. ఇక్కడ విన్స్టన్ చర్చిల్ గురించి రెండు కొటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇవి గత డిఎస్సిలోను మరి ప్రీవియస్ పరీక్షల్లో ఇచ్చినటువంటి ప్రశ్నలు. చూడండి, నేను మీకు ఇచ్చేది రక్తము, చెమట, కన్నీరు తప్ప ఇంకేమీ కాదని చెప్పింది ఎవరంటే విన్స్టన్ చర్చిల్. ఏంటి సార్? నేను మీకు ఇచ్చేది రక్తము, చెమట, కన్నీరు తప్ప ఇంకేమీ కాదని చెప్పింది ఎవరంటే విన్స్టన్ చర్చిల్. గుర్తుపెట్టుకోండి సార్. రెండవ కొటేషన్ చూడండి, గాంధీజీని అర్ధనగ్న పకీర్గా వర్ణించిన వాడు కూడా విన్స్టన్ చర్చిలే. గాంధీ గారిని అర్ధనగ్న పకీర్గా వర్ణించింది ఎవరని అడిగితే విన్స్టన్ చర్చిల్. వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి మరొక ప్రశ్న చూడండి, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అంటే UNO అనే పదాన్ని మొట్టమొదటిసారిగా సూచించినది ఎవరు? UNO అనే పదాన్ని మొట్టమొదటిగా సూచించింది ఎవరంటే ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్, అప్పటి అమెరికా అధ్యక్షుడు. nanajati samiti అనే పదానికి రూపకర్త ఎవరని అడిగితే వుడ్రో విల్సన్. ఈ రెండు పదాలను, ఈ రెండు ప్రశ్నలు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి UNO అనే పదాన్ని మొట్టమొదటిగా సూచించింది ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్. UNO యొక్క చిహ్నము చాలా చాలా ముఖ్యమైనది. దీని మీద కూడా ప్రశ్న అడిగాడు. గ్లోబు అంతర్గత చిహ్నంగా గల కలిగినటువంటి రెండు ఆలివ్ కొమ్మలు, ఇది శాంతికి గుర్తు. చూడండి, UNO చిహ్నం మీద అడిగితే రెండు ఆలివ్ కొమ్మలండి, రెండు ఆలివ్ కొమ్మలు అంటే చూడండి ఇక్కడ మీకు ఇది UNO సింబల్ చిహ్నము, ఇటువైపు ఒక ఆలివ్ కొమ్మ, ఇటువైపు ఒక ఆలివ్ కొమ్మ, ఇలా ఉంది కదండి మనకి. ఇవి రెండు ఆలివ్ కొమ్మలు. కాబట్టి రెండు ఆలివ్ కొమ్మల మధ్య ప్రపంచ పటం, ఈ రెండు ఆలివ్ కొమ్మల మధ్య ఉన్నటువంటిది ప్రపంచ పటము. ఈ రెండు ఆలివ్ కొమ్మలు దేనికి చిహ్నం అంటే శాంతికి చిహ్నంగా చెప్పాలి. ఇక్కడ ఎన్నోసార్లు ప్రశ్న అడగడం జరిగింది. కాబట్టి గ్లోబు అంతర్గత చిహ్నంగా కలిగినటువంటి రెండు ఆలివ్ కొమ్మలు, గ్లోబు అంతర్గతంగా మధ్యలో గ్లోబు ఉంటే అటువైపు ఇటువైపు రెండు ఆలివ్ కొమ్మలు ఉన్నాయి. అందుకని రెండు ఆలివ్ కొమ్మల మధ్య ప్రపంచ పటం. మరి ఆలివ్ కొమ్మలను చిహ్నంగా కలిగిన దేశం ఏదని అడిగితే, అంటే ఈ రెండు ఆలివ్ కొమ్మలను చిహ్నంగా కలిగిన దేశం ఏదంటే గ్రీస్ దేశం సార్, గుర్తుపెట్టుకోండి. రైట్, ఇక్కడి నుంచి మనము ఐక్యరాజ్య సమితి గురించి చాలా ముఖ్యమైన అంశాలను మీకు నేను తెలియజేస్తాను. చూడండి, ప్రతి అంశము కూడా మీరు నోట్స్ రాసుకోండి, చిన్న నోట్స్, ఎందుకంటే మీరు అనేకమైన పుస్తకాల్లో దీని గురించి చాలా పెద్ద మ్యాటర్ ఉంటుంది. కానీ పరీక్షల్లో ఏ ఏ ప్రశ్నలు అడుగుతున్నాడు, ముఖ్యమైనవి ఏంటనేది మీకు నేను తీసిస్తున్నాను. ఆలివ్ కొమ్మలను చిహ్నంగా కలిగిన దేశము గ్రీస్ దేశము. రైట్, కొన్ని ప్రశ్నలు చూడండి. ఐక్యరాజ్య సమితి ఏర్పాటైన సంవత్సరం ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగు. Very very important. రెండు, ఐక్యరాజ్య సమితి యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుందంటే న్యూయార్క్. అధికార భాషలు ఎన్ని అంటే మనకి ఆరు భాషలు సార్. యుఎన్ఓలో అధికార భాషలు ఎన్ని అంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, ఆరు భాషలు. ఆరు భాషలు కూడా మీకు రావాలి. ఒకటి ఇంగ్లీష్, రెండు చైనీస్, మూడు స్పానిష్, నాలుగు రష్యా, ఐదు ఫ్రెంచ్, ఆరు అరబిక్. ఇవి మీకు మనసులో ఎప్పుడు అడిగితే అప్పుడు చెప్పేసుకోవాలి. ఎందుకంటే ఈ క్రింది వానిలో యుఎన్ఓలో లేని భాషను గుర్తించండి అంటాడు. అందుకని అధికార భాషలు గుర్తుపెట్టుకోండి. ఇవి UNO అధికార భాషలు ఆరు: ఇంగ్లీషు, చైనీస్ అంటే China, Spanish, Russia, French, Arabic భాషలు. తర్వాత ఐక్యరాజ్య సమితిలో మొదటి సభ్య దేశాల సంఖ్య ఎంతంటే, అంటే పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగులో UNO ఏర్పాటు చేయబడినప్పుడు ఎన్ని సభ్య దేశాలు ఉండేవి అంటే యాభై సభ్య దేశాలు ఉండేవి. UNO ఏర్పాటు అయినప్పుడు మొత్తం సభ్య దేశాల సంఖ్య ఎంతంటే యాభై. ప్రస్తుతం ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో ప్రస్తుత సభ్య దేశాల సంఖ్య నూట తొంభై మూడు. Very very important.
ప్రజెంటు ప్రస్తుతం ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయంటే నూట తొంభై మూడు. కాబట్టి నూట తొంభై దేశం ఏది, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు దేశాలని మీరు తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఆరవ పాయింట్, ఐక్యరాజ్య సమితిలో చేరిన యాభై ఒకటవ దేశం ఏదంటే పోలాండ్. పోలాండ్. ఐక్యరాజ్య సమితిలో చేరిన నూట తొంభైవ దేశము స్విట్జర్లాండ్. ఐక్యరాజ్య సమితిలో చేరిన నూట తొంభై ఒకటవ దేశము తూర్పు తైమూర్. ఐక్యరాజ్య సమితిలో చేరిన నూట తొంభై రెండవ దేశము మాంటెనెగ్రో రెండు వేల ఆరులో చేరింది. చివరిగా ఐక్యరాజ్య సమితిలో చేరిన నూట తొంభై మూడవ దేశము దక్షిణ సుడాన్ రెండు వేల పదకొండులో చేరడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది పాయింట్లు కూడా మీరు బాగా గుర్తుంచుకోవాలి. యాభై ఒకటవ దేశం పోలాండు, నూట తొంభైవ దేశం స్విట్జర్లాండు, నూట తొంభై ఒకటవ దేశం తూర్పు తైమూర్, నూట తొంభై రెండవ దేశం మాంటెనెగ్రో, నూట తొంభై మూడవ దేశము దక్షిణ సుడాన్. ఇందులోంచి ఖచ్చితంగా ఒక బిట్ అడుగుతున్నాడు. గత డిఎస్సిలో ఇచ్చినటువంటి ఒక ప్రశ్న చూడండి. టిఎస్ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చినటువంటి జీకే కృష్ణ ఐక్యరాజ్య సమితి నుండి యుఎన్ అంటే యునైటెడ్ నేషన్స్ జెండాలోని ఏకకేంద్ర వృత్తాల సంఖ్య ఎంత అని అడిగాడు. చూడండి ఎంత లోతైన బిట్ అడిగాడు. UNO జెండా అండి, ఇదిగో జెండా కూడా మీకు ఆవిష్కరించాను ఇక్కడ. యుఎన్ జెండాలోని ఏకకేంద్ర వృత్తాల సంఖ్య అంటే ఇటువైపు ఒక ఆలువు కొమ్మ, ఇటువైపు ఆలువు కొమ్మ ఉన్నాయి కదండి. కాబట్టి ఇందులో వృత్తాల సంఖ్య అంటే ఈ ప్రపంచ పటంలో వృత్తాల సంఖ్య ఎన్నని మరి తెలుసుకోగలిగితే ఏ ఐదు, బి నాలుగు, సి ఆరు, డి మూడు. కాబట్టి ఇక్కడ మనం చూద్దాం. ఇందులో మనకి ఇలాగా తీసుకుంటే ఇది ఒకటి, ఇలా తీసుకుంటే రెండు, ఇలా తీసుకుంటే మూడు, ఇది నాలుగు, ఇలా ఐదు. వాస్తవానికి ఆన్సరు ఏ ఐదు. కాబట్టి ఇలాగైనా సరే మీరు గుర్తుంచుకోగలిగితే ఈ యొక్క ప్రశ్న మీకు ఈజీగా అయిపోద్ది. యుఎన్ జెండాలోని ఏకకేంద్ర వృత్తాల సంఖ్య ఎంత అంటే రైట్ ఆన్సర్ ఐదండి. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే దాని గురించి మన ముఖ్యమైన అంశాలను తెలుసుకోవాలి. ఇంకా చాలా ప్రధానమైన విషయాలు చెప్తున్నాను చూడండి. ఐక్యరాజ్య సమితి అంటే UNO యొక్క ప్రధాన అంగాలు ఎన్ని అని అడుగుతాడు. UNO యొక్క ప్రధాన అంగాలు ఏంటంటే ఆరు సార్, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ క్రింది వానిలో UNO అంగాలు కాని దానిని గుర్తించమంటాడు. అందుకని ఆరు అంగాలని ఒకసారి మీకు ఇక్కడ తెలియచేస్తున్నాను చూడండి. ఒకటి సాధారణ సభ, దీన్ని జనరల్ అసెంబ్లీ అంటారు. రెండు భద్రతా మండలి, సెక్యూరిటీ కౌన్సిల్ అంటారు. ఆర్థిక మరియు సామాజిక మండలి, ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్.
నాలుగు ధర్మ కర్తృత్వ మండలి, ట్రస్టీషిప్ కౌన్సిల్. ఐదు అంతర్జాతీయ న్యాయస్థానము, ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్. ఆరు సెక్రటేరియట్ అంటే దాన్ని సచివాలయం అంటారు. ఇలా మనకి ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి ప్రధానమైన అంగాలు ఆరు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. సాధారణ సభ, భద్రతా మండలి, ఆర్థిక మరియు సామాజిక మండలి, ధర్మ కర్తృత్వ మండలి, అంతర్జాతీయ న్యాయస్థానము, సెక్రటేరియట్. ఈ అంశాలను గుర్తించుకోండి చాలు. దీని మీద కూడా మనం ముఖ్యమైన అంశాలు ఉంటే తర్వాత వీడియోలో కూడా మనం చెప్పుకుందాం, ఓకేనా? ఇప్పుడు మనం దీని మీద ప్రశ్న ఎలాగిచ్చాడు అనేది కూడా చూద్దాం. గత డిఎస్సిలో వీటి మీద ప్రశ్న ఎలాగిచ్చాడో చూద్దాం. చూడండి సార్, ఏపీడిఎస్సి రెండు వేల పంతొమ్మిదిలో ఈ యుఎన్ఓలో ఉన్నటువంటి ప్రధాన అంగాలలోంచి ప్రశ్న ఎలాగ అడిగాడో చూడండి. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి నందు, సెక్యూరిటీ కౌన్సిల్ కదండి భద్రతా మండలి అంటే, ఆ భద్రతా మండలి యందు శాశ్వత సభ్య దేశము ఏది అని అడిగాడు. శాశ్వతమైన సభ్య దేశము ఒకటి భారత్, రెండు ఫ్రాన్స్, మూడు జర్మనీ, నాలుగు ఇటలీ. అంటే మనం భద్రతా మండలిలో ఉన్నటువంటి శాశ్వత సభ్య దేశాలు ఎన్నంటే ఐదు ఉంటాయి. భద్రతా మండలిలో ఉన్నటువంటి శాశ్వత సభ్య దేశాలు ఎన్నండి? ఐదు ఉంటాయి. కాబట్టి ఐదు దేశాలు మనకు తెలిస్తే కానీ దీంట్లో ఆన్సర్ పెట్టలేము. చెప్పగలరా? ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ఉన్నటువంటి శాశ్వత సభ్య దేశం ఏదంటే the right answer France, రెండు రైట్ ఆన్సర్. చూడండి సార్ ఎలాంటి బిట్ ఇచ్చాడో రెండు వేల పంతొమ్మిది డిఎస్సికి. అందుకని ఇప్పుడు దీనికి కూడా మీకు పూర్తిగా వివరణ ఇచ్చాను. భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాలు ఏంటంటే ఐదు ఉంటాయి. ఐదు దేశాలు తెలుసుకుంటే ఇక్కడ ఆన్సర్ మనకు వచ్చేస్తుంది. ఒకటి ఇంగ్లాండు, రెండు అమెరికా, మూడు రష్యా, నాలుగు ఫ్రాన్స్, ఐదు చైనా. కాబట్టి ఇక్కడ దీని ప్రకారంగా మనం చూస్తే ఈ యొక్క ఆప్షన్స్లో ఫ్రాన్స్ ఒకటే ఉంది కాబట్టి భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశము France is the right answer. ఉన్నటువంటి దేశాలు ఏంటండి? England, America, Russia, China. France మనకి ఆన్సర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఐదు దేశాలు గుర్తుపెట్టుకోండి. భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాలు ఏంటంటే ఐదు ఉంటాయి. ఐక్యరాజ్య సమితిలో మరి అధికార భాషలు ఏంటంటే ఆరు ఉంటాయి. ఐక్యరాజ్య సమితిలో ప్రధాన అంగాలు ఏంటంటే ఆరు ఉంటాయి. భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాలు ఏంటంటే ఐదు ఉంటాయి. England, America, Russia, France, China. ఇవి తరువుగా చదువుతూ ఉండండి. ఇలాంటి అద్భుతమైన క్లాసులు మీకు అందిస్తున్నాను. చూస్తున్న వారు ఒక లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సి నీ కల అయితే పోటీ పరీక్షలు సాధించాలంటే వీటి మీద పట్టు సాధించు.